ఈరోజు చికెన్ వండుతున్నా, సండే స్పెషల్. కేజీ చికెను శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కొని ఉప్పేసి కడగాలి, ఉప్పు పసుపు వేసి. అలా కడిగితే నీసు వాసన ఉండదు చికెను. కడిగి నీళ్ళు మొత్తం వంపేసుకున్నాక రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఉప్పు టేస్ట్ తగ్గట్టు, రెండు మీడియం సైజ్ టమాటాలు, పెట్టుకున్న అల్లం వెల్లిపాయ, అందులోనే లవంగాయలు, ఇలాచి, చెక్క, మసాలాలన్నీ వేసి ఫ్రెష్గా మిక్సీ పట్టిన. రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ ఆయిల్. ఇవన్నీ బాగా కలిపి ఒక పావు గంట పక్కన పెట్టాలి. ఇలా అన్నీ కలిపి పెట్టి మూత పెట్టి ఒక పావు గంట పక్కన పెట్టాలి. ఈలోగా ఉల్లిపాయ అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. అన్నీ కలిపి పెట్టుకున్నాక ఇలా రెండు స్పూన్ల ఆయిల్ పోసి ఒక బిర్యానీ ఆకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఉల్లిపాయ ఎక్కువ వేస్తేనే గ్రేవీ మంచిగా వస్తుంది కర్రీలో. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఉల్లిపాయ ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఇలా రెడ్గా ఫ్రై అయ్యాక మరి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందాక మసాలాలో కొంచెం వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కలిపి పెట్టిన చికెను అందులో వేసి బాగా కలపాలి. కున్నాక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి చికెన్. పదిహేను నిమిషాల తర్వాత చికెన్లో ఇలా వాటరు ఊరుతూ ఉంటుంది. ఆ వాటర్లో చికెన్ మగ్గేదాకా కలుపుకోవాలి. ఒకవేళ అందులో మనకు ఉడకకుంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. సరిపోలే, కొన్ని వాటర్ యాడ్ చేసేయాలి.
కొద్దిగా వెండి కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. చివరిలో మళ్ళీ కొంచెము హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మెతి ఇలా నలిపి వేయాలి. కసూరి మెతి వేస్తే చివరిలో కూర టేస్ట్ బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా కలపాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా వండి పెడితే ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు చికెన్.